వేయించవలసిందిగా కోరుతున్నాం తొందరగానే. అలాగే వాసవి సేవాదళ చైర్మన్ గొల్లపూడి లక్ష్మీనారాయణ చిన్న గారు. నెక్స్ట్ యువజన సంఘాల చైర్మన్ శ్రీ గొల్లపూడి బుచ్చిరాజు గారు తుని. వాణిజ్య విభాగం చైర్మన్ గారు లక్కింశెట్టి బాబులు గారు తాటిపాక. సోషల్ మీడియా చైర్మన్ ర్యాలీ పసలపూడి కుమార్ గారు. వధూవరుల పరిచయ సభ వేదిక చైర్మన్ దివాన్ చెరువు నుంచి గ్రంథి గణేష్ గుప్తా గారు. మెడికల్ కమిటీ చైర్మన్ కొత్తపేట నుంచి డాక్టర్ పచ్చిపులుసు కృష్ణారావు గారు. అలాగే వాలంటరీ కమిటీ చైర్మన్ కింద పాలచర్ల నుంచి తమ్మన సూరిబాబు గారు.
తమ్మ సూరిబాబు గారు రావాలి. ఇప్పుడు అడుగులు వేయాలి.
అలాగే తాళ్ళరేవు నుంచి కంచెల వెంకటేశ్వరరావు గారు, జోన్ కన్వీనర్ సార్.
డాక్టర్ గారు వచ్చారు కదా కొత్తపేట నుంచి. కొత్తపేట వాళ్ళు ఎవరన్నా ఉంటే టీము కొంచెం డాక్టర్ గారికి ఫోన్ చేయాలని కోరుతున్నాం. కొత్తపేట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. బాబీ గారు కొత్తపేట మండలాధ్యక్షులు చేస్తున్నారు.
మైక్ ఇచ్చారు పాపరా. నేను మీ పేరు చెప్పండి సార్.
మానేపల్లి శ్రీనివాసరావు. నేను
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం, మీ పదవి చెప్పండి సార్.
పొలిటికల్ కమిటీ చైర్మన్గా అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడినై రాష్ట్ర మహాసభ వారి ఆదేశాలకు అనుగుణంగా జిల్లా సంఘం నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఆర్యవైశ్యుల ఐక్యతకు ఉన్నతకు పాటుపడుతూ జిల్లా సంఘం యొక్క కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని నా శక్తిని నా ఆర్థిక సహాయాన్ని సహకారాలను అందిస్తానని వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడినై రాష్ట్ర మహాసభ వారి ఆదేశాలకు అనుగుణంగా జిల్లా సంఘము నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఆర్యవైశ్యుల ఐక్యతకు ఉన్నతకు పాటుపడుతూ జిల్లా సంఘం యొక్క కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని నా శక్తిని నా ఆర్థిక సహాయాన్ని సహకారాలను అందిస్తానని వాసవి మాత సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. మీరందరూ ఈ రోజు నుంచి మీ కమిటీ చైర్మన్స్ కింద నియమించబడ్డారు సార్. బాబీ గారి ఆదేశాల ప్రకారం కమిటీలో ఏ అయితే కార్యక్రమాలు చేయాలన్నారో అన్నీ మీరు నిర్వహించాలని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మాజీ అధ్యక్షులందరి తరఫున, శివరాజ్ సుబ్రహ్మణ్య గారి తరఫున మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
Next అందరూ రెడీగా ఉండండి. జిల్లా ఉపాధ్యక్షులు పేరు చెప్తాను, తొందరగా రండి సార్ అందరూ కూడా.
కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి, వైడ్ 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 వైడ్.